ఇక మరి ధైర్యం అంటే ఏందో భయం అంటే ఏందో ఈ పెద్ద మనిషి పూస గుచ్చినట్టుగా తోసు పోకుండా చెప్పుకొచ్చిండుల్లా. ఇందా మరి ఈ పెద్ద మనిషి ఏం చెప్పుకొచ్చిండో. గింతదానికి గంతదానికి ఉలికిపడి వామ్మో వామ్మో అనుకుంటా ఎత్తుకోలు మొత్తుకోలు చేసుకుంటా అడిమడిమి అంగడంగడయ్యి భయపడితేనే అది దయ్యమాట. ఇక ఎంతవరకైనా పురస్తే పుట్టింది ఒకే రోజు సచ్చేది ఒకే రోజు అన్నట్టు మొండికేసి ధైర్యంగా ఉంటే అదే దైవం మాట. వల్ల ఇగో ఈ సారేమో చెప్పుకొస్తుండు బుడ్డ పోరగాళ్ళకు.
ఇప్పుడు నైటే దయ్యాలు ఎందుకుంటాయి? భయం వల్ల. మనం నైట్ అర్ధరాత్రి వెళ్తుంటే వెనక నుండి ఎవరో చూస్తున్నట్టు అనిపిస్తుందా? అవునా? అదే పగులు రావు కదా. అదే శ్మశాన వాటికల్లో మనం ఒక్కళ్ళు ఉన్నామంటే భయం. అదే 100 మంది ఉంటే భయం లేదుగా శ్మశాన వాటికల్లో, అవునా కదా? అది ధైర్యం అంటే ఎక్కడైనా సరే ఎనీథింగ్, అవునా? మీరందరూ అలాగే ఎక్కడ కూడా మీరు ఒక్కడే గుర్తుపెట్టుకోండి, గర్ల్స్ మీరు భయపడొద్దమ్మా. జనరల్గా మగవాళ్ళు మిమ్మల్ని ఏదో ముంచాటానికి ఏదో మాట చెప్తారు కదా, అలాంటి వాటికి మోసపోవద్దు. అర్థమైందా? భయం లేనప్పుడు మనం మోసపోం. భయం మనం ధైర్యం ఉన్నప్పుడే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. కాన్సన్ట్రేట్ చేసిస్తే మనం ఏం చేస్తాం? నిజాన్ని కనుక్కోవడానికి ట్రై చేస్తాం. ఎప్పుడైతే భయం ఉంటుందో పారిపోతాం అనేసి, అవునా? అవునా కదా? భయం ఉన్నప్పుడు పారిపోతాం. అదే ధైర్యం ఉన్నప్పుడు చూస్తాం మనం, అచ్చా ఇక్కడ ఇది ఉంది కదా, రైట్ రైట్, అలా. That is what ధైర్యం ఉన్నప్పుడు ఇలాంటిది సాధిస్తాం, అవునా కదా? Yes, thank you.
ఇన్నారుల్లో దయ్యానికి దైవానికి ఎంత తేడా ఉందో చిన్నప్పటి నుండే గిట్ల పిల్లలకు తరపీదు చేస్తే రేపు రేపు వీళ్ళే పెద్ద ధైర్యవంతులై అన్నింటిలో ముందంజలో ఉంటారని అనుకొస్తుర్రుల్లా ఈ ముచ్చట ఎరుకైన జనాలు.